నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నందమూరి బాలకృష్ణ పోటీ చేస్తున్న హిందూపురం నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. హిందూపురంలో TDP కి తిరుగులేదు, బాలయ్యకు ఎదురులేదు. TDP ఆవిర్భావం నుంచి పెట్టని కోటగా ఉన్న హిందూపురంలో మరోసారి పసుపు జెండానే ఎగరబోతుందన్న టాక్ వినిపిస్తుంది. ఇక్కడ నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈసారి హిందూపురంలో బాలయ్యకు చెక్ పెట్టాలని వైసీపీ తీవ్రంగా ప్రయత్నించింది. బీసీ వర్గానికి చెందిన తిప్పేగౌడ నారాయణ దీపికను ఆ పార్టీ బరిలో దించింది. అయినా బాలయ్యకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఆయన విజయాన్ని అడ్డుకునే నాయకుడే లేరని అంటున్నారు. కానీ ఈసారి బాలయ్య మెజార్టీ కొంత తగ్గే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకు స్వతంత్ర అభ్యర్థి పరిపూర్ణానంద స్వామి పోటీలో ఉండటమే కారణమని చెప్తున్నారు. బాలయ్యకు పడే ఓట్లు స్వామీజీ కొంత చీల్చారని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బాలయ్య సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఏ ఇతర రాజకీయ పార్టీ ఎంతవరకు విజయం సాధించలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో TDP ని గెలిపించిన హిందూపురం ఓటర్లు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వరుసగా మూడు సార్లు ఎన్టీఆర్ను అసెంబ్లీకి పంపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అభ్యర్థి ఎవరైనా TDP కే పట్టం కడుతూ వచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎన్టీఆర్ రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ నందమూరి బాలకృష్ణ ఇక్కడి నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గాలిని తట్టుకుని మరీ విజయం సాధించి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అని మరోసారి నిరూపించారు. హిందూపురం గడ్డ TDP అడ్డా అంటున్న బాలయ్య మూడోసారి గెలుస్తానని ధీమాగా ఉన్నారు. హిందూపురంలో కీలకంగా ఉండే కురబ ఓటర్లతో పాటు రెడ్డి వర్గం కలిసి వస్తున్న అంచనాలతో ఆ నియోజకవర్గంలో తొలిసారి మహిళా ప్రయోగం చేశారు జగన్. దీపిక భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు కాగా ఆమెది బీసీ కేటగిరీకి చెందిన కురబ సామాజిక వర్గం. బాలయ్యను ఓడించే బాధ్యతను జగన్ పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి కట్టబెట్టడంతో ఆయన తాను పోటీ చేస్తున్న పుంగనూరు కంటే ఇక్కడే ఎక్కువగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. ఒక విధంగా చెప్పాలంటే అభ్యర్థి దీపికనా లేదా పెదిరెడ్డినా అన్న రీతిలోని ప్రచారం చేశారు. బాలకృష్ణను ఓడించడానికి మంత్రి పెదిరెడ్డి ఎంత కష్టపడినా వైసీపీలోని వర్గ విభేదాలు TDP కి బాగా కలిసొచ్చాయంటున్నారు. ముఖ్యంగా వైసీపీలోని పట్టున్న మైనార్టీ వర్గ నేత మాజీ ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ ఎన్నికలకు ముందు TDP లో చేరడంతో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. అదీ కాక హిందూపురం వైసీపీలో వర్గ విభేదాలు రచ్చకెక్కాయి. ఇక్కడ అధికారపక్ష నేతలు ఏకంగా ఐదు గ్రూపులుగా విడిపోయి ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు వ్యవహరించారు. వారంతా ఈ ఎన్నికల్లో బాలయ్యకే జైకొట్టారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మొత్తంగా వైసీపీ ఎన్ని లెక్కలు వేసుకున్నా గెలిచేది మాత్రం బాలకృష్ణ అనే మాట స్థానికుల నుంచి బలంగా వినిపిస్తుంది. కూటమి రెబల్ అభ్యర్థిగా పరిపూర్ణానంద స్వామి బరిలో ఉన్నప్పటికీ పెద్దగా ప్రభావం చూపరని తెలుగు తమ్ముళ్ళు భావిస్తున్నారు. మహమ్మద్ ఇక్బాల్ పార్టీలోకి రావడం, TDP, జనసేన, బీజేపీ బలంతో బాలయ్య భారీ మెజార్టీ సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. హిందూపురం ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుందని తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and please support Meta News.